Welcome to మన Ratnam Competitive ఛానల్. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు వాస్తవ విషయాలన్నీ చక్కగా మీరు తెలుసుకోండి. అలాగే ఆ నిన్నటి నుంచి కూడా మనకి అందుతున్నటువంటి కొన్ని విషయాలు, స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు చక్కగా ధైర్యంగా అయితే కనుక మీరు ప్రిపేర్ అవ్వచ్చు. అలాగే DSCకి గవర్నమెంటు మరొక ముందు అడుగు అయితే కనుక వెయ్యబోతుంది అని చాలా స్పష్టంగా అయితే కనుక మనకు వస్తుంది. బట్ కాకపోతే DSC ఏది పెట్టినా కానీ అవి న్యాయబద్ధంగా ఉండాలి. DSC పోస్టులు పెరగాలి అంటే, ఉపాధ్యాయ పోస్టులు పెరగాలి అంటే కనుక ప్రభుత్వ పాఠశాలలకి ప్రాధాన్యత ఇస్తూ ప్రైవేటు పాఠశాలలకి ప్రాధాన్యత తగ్గిస్తే ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు, సో ఇక్కడ గ్రామీణ పట్టణ పే పేదరికంలో ఉన్నటువంటి మరి భావి తరాల వారికి విద్య అనేది అందించడం జరుగుతుంది. సో ఇది గవర్నమెంట్ సర్కారు ఖచ్చితంగా దృష్టి పెడితే ఇటు ఉపాధ్యాయుల కొరత తీరుతుంది. అలాగే మనకి విద్య వైద్యము అనేవి కూడా, ఎందుకంటే విద్య ఒకటి వైద్యం అనేది ఒకటి చాలా ప్రధానంగా సంతరించుకున్నటువంటి విషయం అండి. ఓకే, దయచేసి చాలామంది తెలుసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే నేను మీకు చెబుతున్నా బాబు, ప్రైవేట్ కోచింగ్ సెంటర్స్ ప్రైవేట్ కోచింగ్ సెంటర్స్ ఇది నేను చెప్పింది కాదు కదా, సాక్షాత్తు సర్కారే అన్ని జిల్లాల్లో అన్ని రాష్ట్రాల్లో కేంద్ర ప్రభుత్వం కూడా చెప్పింది, ప్రైవేట్ కోచింగ్ సెంటర్స్ మీద నిఘా పెట్టండి, ప్రైవేట్ కోచింగ్ సెంటర్స్లో జరుగుతున్నటువంటి ఆకృత్యాలు అంటే ప్రైవేట్ కోచింగ్ సెంటర్స్లో జరుగుతున్నటువంటి దోపిడీలను నివారించండి అని చాలా స్పష్టంగా గవర్నమెంట్ చెబుతుంది. కొంతమందికి అది అర్థం కావట్లే. నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే చాలామంది వీళ్ళ జీవితాంతం జీవితాంతం కోచింగ్ల చుట్టూ తిరుగుతారు. మరి వాళ్ళ తల్లిదండ్రులకైనా కనీసం పరిజ్ఞానం అనేది ఉందా, లోపించిందా? వాళ్ళు తెలుసుకుంటున్నారా, తెలుసుకోవట్లేదా? ఏదైనా ఉండాలి కదా, కనీసం మినిమం నాలెడ్జ్ అయినా ఉండాలి కదండి, అవునా కదా? దయచేసి గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు ఎవరైనా ఒకవేళ నేను DSC స్టూడెంట్ని సార్, DSCలో సిన్సియర్గా నేను సాధించాలి, DSC job నాకు లక్ష్యం, గవర్నమెంట్ జాబ్ నాకు లక్ష్యం, ఖచ్చితంగా ఎస్ఏపిఈ కావచ్చు, రెండు మీకు వీటితో పాటుగానే స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళైనా కావచ్చు. నేను స్పెషల్ ఎడ్యుకేషన్ బుక్ ఒకటి విడుదల చేస్తున్నాను, సైకాలజీ స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళు వన్ బి టూ బి వాళ్ళకి బుక్ ఒకటి విడుదల చేస్తున్నా. ఏది TET ప్లస్ DSCకి సైకాలజీ బుక్ అండి, అదిందా?
సో ఇది మీకు చాలా చాలా చక్కగా ఉపయోగమయ్యేటువంటి విధానం. దయచేసి మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచన చేసుకోండి, అర్థం చేసుకోండి. సార్ నేను ఏదైనా సిన్సియర్గా చదువుతాను. ఈరోజు ఉదయాన్నే ఇంగ్లీష్ గ్రామర్ పెట్టి, ఏమండి వాళ్ళకి మెథడ్స్ పెట్టి, సైకాలజీ పెట్టి, ప్రతి ఒక్కరికి ఎస్జిటి వాళ్ళకి, ఎస్ఏ వాళ్ళకి, హిందీ వాళ్ళకి, ఇంగ్లీష్ వాళ్ళకి, తెలుగు వాళ్ళకి, అందరికీ అల్టిమేట్గా జాబ్ రావాలి. సో ఈ రత్నం సార్ యొక్క గ్రూపులో, ఈ రత్నం సార్ గ్రూపులో నీకు ఉద్యోగంతోనే తిరిగి వెళ్తావు. అదే నీకు ఉద్యోగంతోనే తిరిగి వెళ్ళేటువంటి విధానం. సో అందుకనే నేను మీకు ఇక్కడ ఫీజు లాంటిది ఏది పెట్టలా. మీరు కోచింగ్లోను వాటిలోను మీరు ఫీజులు కట్టుకుంటారు. ఇక్కడ మేము ఫీజు లాంటిది ఏది పెట్టలేదు మీకు. కేవలము అక్కడ ఉన్నటువంటి ట్యాక్స్, గ్రూప్ మెయింటెనెన్స్ మాత్రమే పెట్టా. అది నీకు ఇష్టమైతే జాయిన్ అవుతా, లేకపోతే లేదు. లేదా ఎక్కడికైనా వెళ్ళి పదివేలు కట్టుకుంటావు, ఐదు వేలు కట్టుకుంటావు, కట్టుకో, అది నీ ఇష్టం. అదే ఎంత మంచి అవకాశం వచ్చింది, ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటాను అనుకుంటే నీ ఇష్టం. వాట్సాప్ బ్యాచ్ క్లాసులు కాదు, అది క్లాసులు కాదు, నీకు పాయింట్ టు పాయింట్ అంతా. సో నీకు ప్రాక్టీస్ ఉంటుంది, ఎక్స్ప్లెనేషన్ నోట్స్ ఉంటుంది, సొల్యూషన్ ఉంటుంది, నీ డౌట్లన్నీ కూడా క్లియర్ అవుతాయి. ఎందుకంటే రేపొద్దున మళ్ళీ మీకు DSC పోస్టులు ఇంతవరకు చెప్పలే, కానీ భారతదేశంలో మీరు గుర్తుపెట్టుకోండి, సింగిల్ టీచర్, భారతదేశంలో సింగిల్ టీచర్ విధానము ఉన్నటువంటి పాఠశాల అత్యధిక స్థాయిలో ఆంధ్రప్రదేశే ఉంది. కాబట్టి మనకి రేపొద్దున ఆ యొక్క DSCలో ఎన్ని పోస్టులైనా రావడానికి అవకాశం ఉంది. సో అలాంటి అవకాశాలను ఉపయోగించుకోవాలి, వినియోగించుకోవాలి, విద్య నేను ఖచ్చితంగా సాధించుకోవాలి అనే పట్టుదల ఉండాలి. కొంతమందికి ఎలా ఉంటుందంటే అప్పటికప్పుడు అప్పుడప్పుడు ఏడు ఎందుకు పనికిరాదు, ఏడు టెట్ కూడా కనీసం క్వాలిఫై కాదు. నిజమండి, టెట్ కనీసం, ఎందుకంటే చదవడం చేత కాదు. ముందు నేను గ్రూపులో వీళ్ళకోటి చెప్తున్నా, రోజుకి ఉదయం నుంచి రాత్రి పడుకునే వరకు రోజుకి ఐదు గంటలు ఆరు గంటల లోపు, అది కూడా ఇవ్వకపోతే నువ్వు DSC కాదు కదా, నువ్వే ఉద్యోగానికి కూడా నువ్వు పనికి రావు, పనికి రావు. ఉదయం నుంచి రెండు గంటలు, మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు నువ్వు రెండు మూడు గంటలు కూడా ఇవ్వలేవు పుస్తకానికి. ఇది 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 చాలామందికి నేను చాలా అద్భుతమైనటువంటి ప్లానింగ్ విధానంతో ఇస్తున్నానండి. అది చదువుకునే వాళ్ళు ఉంటే, అంటే కోచింగ్ సెంటర్స్లోకి వెళ్ళిపోయి డబ్బులు కట్టేసి వేలకు వేలు వేలకు వేలు ఎన్నిసార్లు కడతావు బాబు, ఇంకా ఎంత నేర్చుకుంటావు నాకు అర్థం కావట్లే. నీకు ప్రాక్టీస్ చేయడం చేత కావట్లేదు. సో కొన్ని కొన్ని చోట్ల అండి ప్రాక్టీస్ వాళ్ళు తక్కువ, చాలా తక్కువ సార్, రెండు వందలకి వందకి యాభై కూడా ఎడుతున్నాడు ఆడు పనికి మల్లోడు, ఈడో పనికి మల్లోడు అని చాలామంది చదువుతున్నారు. సో వెళ్తే వాళ్ళ ప్రీవియస్ క్వశ్చన్సే పెడతారు, నీకేమి టెక్స్ట్ పుస్తకాల క్వశ్చన్ ఎవడో పెట్టడం.
మార్కెట్లో దొరికేస్తున్నాయి సార్ పుస్తకాలు, లైన్ టు లైన్ ప్రాక్టీస్ తీసుకో. కనీసం ఆ క్వశ్చన్కి ఆన్సర్ నీకు ఆన్సర్ ఉంటుంది అంతే, ఆన్సరే ఉంటుంది, కానీ ఎక్స్ప్లెనేషన్ నోట్స్ ఉంటుందా? ఈరోజు ఈ రత్నం సార్ ఎక్స్ప్లెనేషన్ నోట్స్తో మార్కెట్లో ఇంతవరకు ఎక్కడ రాని విధంగా, ఇంతవరకు మార్కెట్లో నీకు ఎక్కడ రాని విధంగా నీకు పుస్తకాలు కూడా నేను ప్రింట్ చేసి ఇస్తానండి. అదేనా? సో గ్రూపులో ఇప్పటికీ చూడండి, గ్రూప్లో వాళ్ళందరికీ ప్రతిదీ, ఎందుకంటే భవిష్యత్తులో నీకు ఈ రత్నం సార్ చెప్పింది వేదం, రత్నం సార్ చెప్పాడంటే ఖచ్చితంగా జరగాల్సిందే అనేది మీకు వస్తారు. కొన్ని మొన్న మెగా డిఎస్సిలోను అలాగే దొంగ సర్టిఫికెట్లు వచ్చినాయి. ఆల్రెడీ నేను మీకు ఒక టైటిల్ పెట్టాను, అది ఇప్పుడుది కాదు, గతం. అర్థమైందా? అది ఇప్పుడుది ఏమీ కాదు, గతం ఉంది. గత డిఎస్సిలో చేసినటువంటి నిర్వాకం ఇదంతా. మరి వాళ్ళు అధికార యంత్రాంగం ఎలా చేస్తున్నారు ఏంటి అన్నదిని ఒక చిత్ర విచిత్రమైనటువంటి విధానాల మీద వాటి మీద ఆధారపడ్డాయండి, అంతే. అర్థమైందా? అవి సో అంటే అక్కడ వెరిఫికేషన్ చేసేవాళ్ళు మరి వాళ్ళు ఎలా చేస్తున్నారు, కనీసం సబ్జెక్ట్ ఉందా వాళ్ళకి, వెరిఫికేషన్ చేసే వాళ్ళకి ఉన్నదా అనేది అనిపిస్తుంది. ఎందుకు సార్ ఇలా అంటున్నారంటే, మరి ఇక్కడ ఒక మహిళ తెలంగాణలో చూడండి, వాళ్ళకి ఎలా ఇచ్చారు ఉద్యోగాలు, ఎందుకు ఇచ్చారు వాళ్ళకి, వాళ్ళ క్వాలిఫికేషన్ లేకపోతే ఎలా ఇచ్చారు, వాళ్ళకున్నటువంటి సర్టిఫికేట్లు దొంగ సర్టిఫికేట్లు అని తెలుసుకుంటూ మీరు ఎలా ఇచ్చారు, వంద క్వశ్చన్లు వస్తాయి, అవునా? సో అలా మెగా డిఎస్సిలో ఎన్ని జరిగాయి ఏంటి, ఇవన్నీ చాలా ఉన్నాయి. ఒకవైపు నా కోర్టు కేసులు ఉన్నాయి, ఇంకా కంప్లీట్ కాలా, అదే అవ్వలేదు. సో దయచేసి స్పెషల్ డిఎస్సి వాళ్ళు ప్రిపేర్ అయ్యేవాళ్ళు, సాధారణ డిఎస్సి ప్రిపేర్ అయ్యేవాళ్ళు ఒకటండి, నాకంటూ ఒక ఉద్యోగం కావాలి, నేను ఒక ఉద్యోగం సాధించుకోవాలి, ఈ టెట్లో నా టెట్ గ్రూపు నూట నలభై ఐదు మార్కులు నాకు రావాలి. నేను మీకు ఇది చెబుతున్నాను కదా, రేపు టెట్ అయిపోయిన తర్వాత మీరు చూడండి, సార్ మీరు అన్నట్టుగానే మీ గ్రూప్లో వాళ్ళకే మంచి మార్కులు వచ్చినాయని మీరే చెప్తారు, నేనేం చెప్పవసరంలే, అదేందా చెప్పాల్సి. ఎందుకంటే అంతలా చదివించేది ఏదో ఊరికనే కాదు, రేపొద్దున నీకు ఉద్యోగం రావాలన్న ఉద్దేశంతో చదివిస్తున్నా, అంతలా ప్రాక్టీస్ చేయిస్తున్నా, హార్డ్ వర్క్ చేపిస్తున్నా. హార్డ్ వర్క్ చేస్తానంటేనే జాయిన్ అవ్వు గ్రూప్లో, లేకపోతే వద్దు, నేను ఎత్తిన ఏ దుప్పటో సెంగి వేసుకుంటూ వేసుకో, ఎవరికి ఇష్టం. అదే పోస్టులు అయితే కనుక ఉంటాయండి, అదేందా? దయచేసి గుర్తుపెట్టుకోండి, పోస్టులు ఖచ్చితంగా.